అస్సలు సబ్స్క్రైబ్లే రావట్లేదు, ఎందుకో ఏంటో. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు సపోర్ట్ ఇవ్వట్లేదు. హలో ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కొంచెం. అసలు ఏమీ చేయట్లేదు నాకు, సపోర్ట్ చేయండి. Hello friends, support please me. Hi friends, రండి రండి రండి. Hello hello hello. Dasara వెళ్ళిపోయింది, ఇప్పుడు దీపావళి వస్తుంది. Hello friends, hi friends, ఏం చేస్తున్నారు, ఏమి చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడండి friends. Hi friends, hello Nagalakshmi గారు బాగున్నారా? Thank you. పప్పుచారు చేసి పాలకూర పప్పు చేస్తున్నాను. హలో ఫ్రెండ్స్, మీదేమి కూర నాగలక్ష్మి గారు? నాగలక్ష్మి గారు మీదేమి కూర? బాగున్నాను. ఏం కూర చేశారు ఇవాళ? పప్పు చారు. పప్పు చారు, అరటికాయ ఫ్రై. ఓకే, ఇంకేమిటి నాగలక్ష్మి గారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇగో నేను కూడా వంట మొదలు పెడుతున్నానండి.
మీరు పాలకూర పప్పు అండి, పాలకూర పప్పు, రసం రసం పెట్టాల ఏదో ఒకటి, అందుకని కొంచెం పప్పుచారే పెట్టేస్తున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకేంటి నాగలక్ష్మి గారు, ఇంకేమి చేస్తున్నారు? అమ్మా, hello friends, subscribe please, support please. మీరు నాకు సపోర్ట్ చేయట్లేదు అసలు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టిఫిన్స్ టిఫిన్స్ టిఫిన్ పొద్దున మురమరాల ఉగ్గాని, మురమరాల ఉగ్గాని చేసామండి నాగలక్ష్మి గారు, మురమరాల ఉగ్గాని చేసాం. పప్పుచారులో కొత్తిమీర వేస్తే మరుగుతూ ఉంటే బాగుంటుంది కదండి. ఇంకేంటి నాగలక్ష్మి గారు విశేషాలు చెప్పండి. అప్ప మరి ఏదో చేసుకోవాలి కదా నాగలక్ష్మి గారు, మీరే చెప్పాలి, నేనేం చెప్తానండి. మీరు విశేషాలు చెప్పండి. బాగానే ఉన్నామండి.
మా దగ్గర విశేషాలు ఏముంటాయండి? మీరు చెప్తే మేము వింటాము. ఆకుకూర తీస్తాను ఉండండి. ఎక్కడ ఉన్నాయి కనిపించలేదు. ఈ ఫ్రిడ్జ్లో పడిపోయండి ఆకుకూర. ఎంతసేపు అయింది తీయడానికి. పాలకూర పప్పు, పాలకూర పప్పు చేద్దామనండి. పాలకూర పప్పు చేస్తే hi friends, hi friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, బాగున్నారా? Hello friends, support please. Hello friends, support me. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోరా? ఎందుకు? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్.
దీపావళి వస్తుంది. దీపావళికి టపాసులు మనం డబ్బులు కాల్చడమే, ఏదో కాసేపు పిల్లలకి ఆనందం. కానీ మనం ఆ దీపావళి మందులు ఓన్లీ డబ్బులు కాల్చడం, పొగతోటి మొత్తం పొల్యూషన్ చేయడం దీపావళి అన్నది. దీపావళి పండగ ఒక పొల్యూషన్ పండగ కదండి. పిల్లలకేమో అది సరదా, కానీ ఎంత పొల్యూషన్ వస్తుంది చెప్పండి. మొత్తం డమ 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 మూతలు, గుండెపోటు వాళ్ళు ఉంటే హార్ట్ అటాకులు వచ్చిపోతారు ఆ మూతలకి కదా. నాకు కూడా ఇష్టమే దీపావళి అంటే, కానీ పిల్లల గురించి ఈ ఇంటి నిండా దీపాలు పెట్టుకొని చక్కగా కదా. మా ఇంటికి వెళ్ళలేకపోతున్నానండి. దసరాకే వెళ్ళొచ్చాను, కానీ దీపావళికి వెళ్ళలేకపోతున్నాను. అది బ్యాడ్. దీపావళికి వెళ్తే బాగుండేది, ఇంకెళ్ళట్లేదు. సపోర్ట్ చేయండి friends, please friends, please మీ. అమ్మా నాకెవ్వరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలా అయితే ఎలా ఫ్రెండ్స్, ఎట్లా చేసేది? సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయకపోతే ఎట్లాగా? హలో ఫ్రెండ్స్, ఎవరో వచ్చారు. హాయ్ హాయ్, మా నాగలక్ష్మినా? హలో ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి. అడుక్కుంటున్నాను, అర్థిస్తున్నాను, సపోర్ట్ చేయండి కొంచెం. మీకు నచ్చిన వాళ్ళు ఇస్తే కాదమ్మా, మాకు కూడా ఇవ్వండి సబ్స్క్రైబు, సపోర్ట్ చేయండి. బాబుల్లారా అమ్మల్లారా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు చేయకపోతే ఎట్లాగ చెప్పండి, మీరే మీరే న్యాయం చెప్పండి, మీరే న్యాయం చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి friends, support me, subscribe please. పాలకూర పప్పు, మెంతికూర పప్పు, పాలకూర పప్పు కాదు, మెంతికూర పప్పు, మెంతికూర పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయకపోతే ఎట్లా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోండి please friends, please please please. ఓహోహో చిలకమ్మ, పంచదార చిలకమ్మ, ఉన్నమాట ఉట్టుకుంటి చిలకమ్మ. ఓహోహో చిలకమ్మ, కళ్ళు నీవన్నీ కుక్క చింక మనలమ్మ. షార్ట్ పెట్టాను చూసారా ఫ్రెండ్స్? డ్రైవర్ రాముళ్ళు పాట అది. ఏమని వర్ణించాను. పాత పాటలు మట్టుకి చాలా అర్థాలు ఉంటాయి ఫ్రెండ్స్. నాకు ఎంత ఇష్టమో డ్రైవర్ రాముడు సినిమాలో చాలా బాగుంటాయి పాటలు అందులో. నా కంటి వెలుగును వెన్నంటి మనసును వెన్నంటి మనసును నా ఇలవేల్పు. పప్పుచారు కాగింది ఫ్రెండ్స్. ఏమని వర్ణించను నా కంటి వెలుగును వెన్నంటి మనసును నా ఇలవేల్పు.
కళ్ళు లేవని నీకు కలతింకవలదమ్మా, తన కళ్ళతో జగతి చూపించగలడమ్మా. ఆ దేవుడెదురైతే వేరేది కోరను, నా అన్న రూపాన్ని చాలును, ఏమని వర్ణించను. ఏమండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ మీ. హలో, ఏమైంది, స్టక్ అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు వచ్చినట్టున్నారు? లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తాం కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు వచ్చేది, కొంచెం సపోర్ట్ ఉండేది. సపోర్ట్ చేయండి కొంచెం, please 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 friends, support me. Hello friends, నేను చెప్పాలనుకుంటున్నాను, ఫ్యాటు కడుపులో ఏమన్నా మలినాలు ఏమన్నా ఉన్నా ఏమన్నా ఉన్నా పోవాలంటే, కొంచెం పొట్టకు ఫ్యాట్ తగ్గాలంటే మనం ఏం చెయ్యాలంటే, సోంపు అండి, సోంపు సోంపు సోంపు, ఈ సోంపు కొంచెం జీలకర్ర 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 అండి, జీలకర్ర ఒకటి, మళ్ళీ వాము వాము ఇదిగోండి వాము, ఒక రెండు లవంగాలు, ఓ మూడు మూడు లవంగాలు, దాల్చిన చెక్క ఇవి వేసి కొంచెం దోరగా వేపి దాన్ని గ్రైండ్ చేసి మిక్సీలో కొంచెం చల్లారాక గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేస్తే ఇట్లా పొడి అవుద్దండి, ఇట్లా పొడి అవుద్ది. ఏ ఈ పొడిని మనం రెండు గ్లాసులు మరగబెట్టేసేసుకొని వడగట్టొద్దు, దీంతోటే మెత్తగా పొడి చేసేస్తాం కదా, తాగేయండి. దాంట్లో కొంచెం తేనె అన్నా నిమ్మకాయ అన్నా కలుపుకొని శుభ్రంగా తాగేయండి. శుభ్రంగా ఫ్యాటు కడుపులో అదంతా కొట్టుకుపోద్ది. అలా ఒక నెలలు తాగి చూడండి, మీకు రిజల్ట్స్ తెలియకపోతే అప్పుడు నన్ను అడగండి. రిజల్ట్స్ వెంటనే తెలుస్తాయి, ఒక పదిహేను రోజుల్లోనే తెలిసిపోద్ది. కడుపులో చెత్త గిత్త ఏమన్నా ఉన్నా మంచిగా వెళ్ళిపోద్ది కదా ఫ్రెండ్స్. వస్తున్నా,
స్నానానికి ఏర్పాటు చేయనా? స్నానం చేసేస్తా అయిపోయినా.
స్నానం చేసేస్తారా?
ఇంకోటి కూడా ఉంది చూడు దాంట్లో.
రెండు చూసాను, వేసాను వాటర్, వేసాను వాటర్.
హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? Subscribe please, support please, subscribe చేయండి ఫ్రెండ్స్.